అందరికీ నమస్కారం. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో మనం ప్రతి కుటుంబంలోని వ్యక్తులు ఏ దేవుణ్ణి పూజించినా పూజించకపోయినా మొట్టమొదటిగా పూజించే దైవం ఒకరున్నారండి. వారెవరు, ఎలా పూజించాలి, పూజించడానికి ఎలాంటి పద్ధతి అవలంబిస్తే మన కుటుంబం తరతరాలకి అత్యు అత్యున్నత స్థాయిలో ఆరోగ్యంగా ఐశ్వర్యవంతమైన ప్రశాంతమైన జీవితం గడుపుతుందో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని పూజా సామాగ్రి అనేది అవైలబుల్ ఉన్నాయండి. అయితే మనకి మహాశివరాత్రి రాబోతుంది కదా, అందుకని మహాశివరాత్రి పూజా కిట్, అలాగే మహాలక్ష్మీదేవికి ఇష్టమైన పదకొండు రకాల మనకి మంగళకరమైన వస్తువులతో ఒక కిట్టు, అలాగే సుగంధ ద్రవ్యాలు కలిగిన ఒక కిట్ అనేది మీకు అందిస్తున్నానండి. అలాగే మన ఛానల్లో అన్ని పూజా సామాగ్రి కూడా ఉంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. దయచేసి కాల్స్ అయితే చేయకండి. చాలామంది ఇవి ఆర్డర్ చేసుకున్నారు, నేను డిస్పాచ్ కూడా చేశాను, చాలా బాగున్నాయని కూడా నాకు మంచి రివ్యూ అయితే నాకు పంచారండి. సరే, లేట్ చేయకుండా వీడియోలో వీడియో ఎవరి గురించి అంటే కులదేవత లేదా కులదైవం గురించి అండి. ఆ కులదైవం ఎవరు అంటే మన ఇంటికి కంటికి ఇంటిని కంటికి రెప్పలా కాపాడేవారే కులదైవం. కొంతమందికి కులదైవం అమ్మవారు ఉంటారు, కొంతమందికి కులదైవం అనేది అమ్మ అయ్యవారు కూడా ఉంటారండి. అయితే ఇప్పుడు ఆ కులదైవాన్ని పూజించే పద్ధతి ఏంటి, ఎలా పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలి, పెట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, అమ్మవారికి ఎలా పెట్టుకోవాలి, అయ్యవారు ఉంటే ఎలా పెట్టుకోవాలి అనే విషయాలు ఒక్కొక్కటిగా తెలియజేస్తాను. ముందుగా కులదైవం ఎవరు అని తెలుసుకుందాం. వీరు గురించి చాలామందికి తెలిసే ఉంటుందండి, తెలియని వారి కోసం షేర్ చేస్తున్నాను. ఈ వీడియో అనేది ఇంతకు ముందే నేను ఒక త్రీ ఇయర్స్ బ్యాకే షేర్ చేశానండి, మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ షేర్ చేస్తున్నాను. కులదేవత చెంబు మనం పెట్టుకోవాలండి. దీనికి ఒక ఇత్తడి చెంబు అనేది తీసుకోండి, రాగి చెంబు అయినా పర్వాలేదు. అయితే కొత్తది అయితే మరీ మంచిది, ఎందుకంటే మనం ఇక ఈ చెంబునే కులదైవం కింద భావిస్తాం కాబట్టి ఇక మరి దేనికి కూడా పూజ వాటికి ఇది యూజ్ చేయకుండా ఒక చెంబుని అలాగే ఒక ప్లేట్ని అనేది సిద్ధం చేసుకోండి. ఒక ప్లేట్ పెట్టి దాని మీద కులదేవ చెంబు పెట్టుకోవాలి. ముందుగా నేను ఇక్కడ పసుపు అనేది తీసుకున్నానండి, దైవాకర్షణ పసుపు. అది కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉంది. అందులో మనం ఇక ప్రత్యేకంగా పచ్చకర్పూరం, జవ్వాది ఇవన్నీ మిక్స్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇక ఈ ఈ యొక్క పసుపులో నేను అరగజాన్ అనేది మిక్స్ చేశానండి. అరగజ అనేది కులదేవతకి తప్పనిసరిగా పెట్టే ఒక సుగంధ ద్రవ్యం అనమాట. ఈ పసుపులో నేను మిక్స్ చేశాను. అయితే ఈ పసుపులోనే మనం చందనం యాడ్ చేస్తాము. ఇక అష్టగంధ చందనం అయితే నేను యూజ్ చేయట్లేదండి, ఎందుకు అంటే అష్టగంధ చందనం యూజ్ చేయడం వల్ల అవి మచ్చల్లాగా అనేది వచ్చేస్తుంది అనమాట.
అందుకని నేను అష్టగంధ చందనం కాకుండా మన ఛానల్లో నేను ఆడించిన పసుపు కుంకుమ అండి ఇది. ఇందులో ఇక మనం ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయడం లేదు. దైవాకర్షణ పసుపులో కొన్ని సుగంధ ద్రవ్యాలు అయితే కలిపి చేసుకున్నాను అనమాట. ఈ విధంగా మనం ఐదు ఐదు బొట్లు అనేవి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి నిండు కుండలో నీళ్లు వేసుకోండి. మనం తాగినవి కాకుండా నిండు కుండలో నీళ్ళు అనేవి వేసుకొని ఇందులో కొన్ని మిక్స్ చేయాలండి మనం వస్తువులు అనేవి. అవి ఏంటంటే మనం కొంచెం పసుపు, అలాగే కొంచెం కుంకుమ, అలాగే కొన్ని అక్షింతలు మనం వేసుకోవాలి. అంతే, దాంతోపాటు ఒక కొంచెం పచ్చకర్పూరం కూడా మనం వేసుకోవాలి. ఇలా మనం కులదేవత చెంబును అనేది సిద్ధం చేసుకోవాలి. ఇక లాస్ట్లో మనం కులదేవతకి కులదైవం పూజించేటప్పుడు తప్పకుండా అరగజ అనేది యూజ్ చేస్తారండి. ఇది ఎంతమందికి యూజ్ చేయాలని తెలీదు. అరగజ ఇది కులదేవతకి ప్రత్యేకంగా యూజ్ చేస్తారనమాట. ఆ అరగజాను కూడా మనం తీసుకోవాలి. తీసుకొని కొంచెం ఆ చెంబు అంచులకు అనేది రాసుకోవాలి. ఇప్పుడు నేను అరగజ ఎలా ఉందని మీకు అందరికీ తెలుసు. మన సుగంధ ద్రవ్యాలు అనే పూజా వీడియోలో కూడా నేను షేర్ చేశాను. అరగజ గురించి ఒక సపరేట్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఇక మనం కులదేవత అంటే ఎవరు అని తెలుసుకున్నాం కదా. అయితే మనకి ఏదైనా కష్టం వచ్చింది అంటే ముందు వరుసలో నిలబడి మన కష్టాన్ని తీర్చేదే కులదైవం అండి. మనం పిలిస్తే పలికే దైవం, మన ఇంటిని మాత్రమే కాపాడడానికి ఉండే దైవమే కులదైవం. మనం మన కష్టాలు బాధలు తొలగించుకోవడానికి పూజలు, వ్రతాలు, నోములు మొదలైనవి చేస్తూ ఉంటాం. అలా పూజ చేసేటప్పుడు ముందు ఆదిదేవుడైన విఘ్నేశ్వరుని పూజిస్తాం. ఆ తర్వాత స్థానం తప్పకుండా ఇంటిని కాపాడే కులదైవానికి ఇవ్వాలండి. కులదైవాన్ని పూజించాలి. ఇప్పుడు మనం లక్ష్మీ కటాక్షం కోసం లక్ష్మీ పూజ చేస్తున్నాం అనుకోండి, ముందుగా విఘ్నేశ్వరుని పూజిస్తాం, తర్వాత మన కులదైవాన్ని పూజించాలి. ఇలా చేయడం వల్ల ఆ కులదైవం ఆ లక్ష్మీ అమ్మవారితో నా కుటుంబ సభ్యులందరూ ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు, వారికి లక్ష్మీ కటాక్షాన్ని కలిగించు అని చెప్పి మనకి మన తరపున అమ్మవారికి చేరవేసేదే కులదైవం అండి. ఇక మీ కులదైవం అమ్మవారైతే నేను పసుపు కుంకుమ అక్షింతలు అరగజ వేసుకోవాలి. ఒకవేళ అయ్యవారైతే అందులో కొంచెం విభూది అనేది వేసుకోండి. అలాగే ఇలా బొట్లు పెట్టుకున్నాం కదా, ఇలా పట్ మనం శివుడికి పెడతాం కదా మూడు అడ్డగీతలు, ఆ విధంగా చెంబుకు అనేది పెట్టుకోవాలి. అమ్మవారైతే ఇలా బొట్లు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత పువ్వు వేసి అలంకరించుకోవాలి. ఈ విధంగా మన కులదేవత చెంబునైతే మనం రెడీ చేసుకోవాలి. అయితే కులదేవత ఎవరో తెలియని వారు కూడా చెంబు చెంబులో నీరు ఈ విధంగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. పెట్టుకొని మీకు ఒకవేళ కులదేవత ఫోటో కానీ యంత్రం కానీ ఉంటే కులదేవత చెంబు వెనకాతలు పెట్టుకొని మీరు ముందు కులదేవత చెంబు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియదు, ఎవరో ఫోటో అది లేదు అనుకుంటే ఈ ఒక్క చెంబు పెట్టుకొని కూడా మీరు ఎవరు ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజించి మాకు ఎవరో తెలియడం లేదు అని వేడుకుంటే తప్పకుండా కులదైవం ఎవరు అని మీ బంధువుల ద్వారా కానీ స్నేహితుల ద్వారా కానీ ఎవరో ఒకరి ద్వారా మీ కులదైవం ఎవరో తెలుసుకునే అవకాశం అయితే మీకు ఏర్పడుతుంది. అయితే కులదైవం చెంబు ఎప్పుడు పెట్టుకోవాలంటే శుక్రవారం రోజు కానీ, ఆదివారం రోజు కానీ, లేదు అమావాస్య, పౌర్ణమి, ఆషాఢ మాసంలో మొట్టమొదటిగా పెట్టుకునే వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి మాఘ అమావాస్య వస్తుంది కదండి, ఆ రోజు కూడా పెట్టుకోవచ్చు. శుక్రవారం, ఆదివారం ఏ రోజైనా మీరు పెట్టుకోవచ్చు. ఇక మనకి ఆదివారం సప్తమి తిథి, భాను సప్తమి వస్తుంది కదండి, మూడవ తారీఖు, ఆ రోజు కూడా పెట్టుకోండి, చాలా విశేషం. అయితే పువ్వులు ఎక్కువ లేనప్పుడు మనం ముఖ్యంగా విఘ్నేశ్వరుడికి, కులదైవానికి, కామాక్షమ్మ దీపానికి కూడా మనం పువ్వులు పెట్టొచ్చండి. మీ ఒకవేళ మీ ఇంట్లో అనవసర ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, అవి తగ్గాలని, లేదంటే రాబడి పెరగాలన్నా ఏం చేస్తారంటే మీకు జీతం వస్తుంది కదా, జీతం వచ్చినప్పుడు అందులో నుండి మొట్టమొదటిగా ఒక పదకొండు రూపాయలు కానీ యాభై ఒక్క రూపాయి కానీ ఎంత వీలైతే అంత ఆ డబ్బులను అనేది తీసుకుని ఆ కులదేవత చెంబు ముందు ఒక చిన్న పాత్ర అనేది ఏదో ఒక ఇత్తడో లేదంటే చిన్న డబ్బా ఏదైనా పెట్టి అందులో, లేదంటే ఒక హుండీ లాంటివి తీసుకొని అందులో వేసుకుంటూ రండి. ఇలా వేసుకుంటూ రావడం వల్ల అనవసర ఖర్చులు తగ్గుముఖం పట్టి మీకు ఆదాయం రాబడి అనేది పెరుగుతుంది. ఒకవేళ మీరు పెట్టిన పాత్ర కనుక నిండిపోయింది అనుకోండి, లేదు అంటే హుండీ నిండిపోతే మీకు కులదైవం ఎవరో తెలిస్తే ఆ గుడికి వెళ్ళినప్పుడు అక్కడ వేసేయండి. ఒకవేళ తెలియదు అనుకున్న వారు మీ యొక్క ఇష్టదైవం గుడిలో అనేది వేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకేమవుతుందంటే ఇంట్లో ఏర్పడే ఎలాంటి సమస్య అయినా మనకి పరిష్కార మార్గం అనేది దొరుకుతాయండి. అది విద్య, వివాహం, ఆరోగ్యం, ఉద్యోగం, భార్యాభర్తల సంబంధం, ఎలాంటి విషయాలైనా మనకి మంచి పరిష్కార మార్గాలు అయితే ఆ కులదైవమే మనకు చూపిస్తుంది. మనం చేసే పూజ, వ్రతం ఏ చిన్న విషయమైనా మనకి మంచి ఫలితాలు అయితే ఇస్తుంది. అదండి ఈరోజు వీడియో. నాకు తెలిసిన ఈ విషయం మీతో షేర్ చేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే శ్రీ పంచమి పూజ నీడ్స్ కూడా మీరందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు.